G-7 NATO దేశాలకు China Warning ఇస్తోంది. అమెరికాకు మద్దతిస్తే ఇబ్బందులు తప్పవు అంటూ హెచ్చరికలు జారీ చేస్తోంది. చైనాపై టారిఫ్స్ పెంచితే ప్రతి చర్యలుంటాయంటూ కూడా వార్నింగ్ ఇచ్చింది. అమెరికా తీరు ఏకపక్షంగా ఉన్నందున చైనా ఈ విషయంలో చాలా సీరియస్ అవుతుంది. Trump విధానాలు ఆర్థిక బల ప్రదర్శనకు నిదర్శనం అంటూ మండిపడుతోంది. రష్యాతో చైనా అంతర్జాతీయ నిబంధనలకు లోబడి వాణిజ్యం చేస్తుందంటూ అమెరికా తేల్చి చెప్పింది. అమెరికాకు తేల్చి చెప్తోంది చైనా. రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఆపేందుకు చైనా కీ రోల్ పోషించేలా ఒత్తిడి తెచ్చేందుకు G-7 NATO దేశాలు టారిఫ్స్ పెంచాలంటూ Trump ఆదేశించినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఇది ఒక రకమైనటువంటి సామెత గుర్తొస్తుంది, తలను తన్నేవాడు ఒకడైతే తాటి చెట్టును తన్నేవాడు ఒకడని. ఇప్పుడు టారిఫ్స్ ప్రయోగించి ప్రపంచ దేశాలను భయపెట్టాలంటూ Trump భావిస్తున్న వేళ ఇప్పుడు NATO దేశాలకు సైతం China Warning ఇస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు ఇంకా ఒక రకంగా చెప్పాలంటే చైనా మీద ఒత్తిడి తీసుకురండి అంటూ అటు NATO దేశాలకు చెప్తున్న నేపథ్యంలో రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఆపేందుకు చైనా కీ రోల్ పోషించేలా ఒత్తిడి తెచ్చేందుకు G-7 NATO దేశాలు టారిఫ్స్ పెంచాలంటూ Trump ఆదేశించినట్లుగా చెప్పిన నేపథ్యంలో ఇప్పుడు ఆ విషయంలో చైనా చాలా సీరియస్ అవుతుంది. గతంలో భారత్ అలాగే చైనా రెండు దేశాలకు కూడా Trump ఆదేశాలు జారీ చేసిన విషయం మనకు తెలుసు. అంటే ఒక రకంగా వార్నింగ్ ఇచ్చిన విషయం మనకు తెలుసు. రష్యాతో ఒకవేళ కనుక మీరు ఇలాగే వ్యాపారం చేసినట్లయితే మీ మీద నేను టారిఫ్స్ వేస్తాను అన్నాడు. కానీ చైనా మీద టారిఫ్స్ వేయడానికి కొంచెం ఆలోచించాడు. కానీ భారత్ మీద మాత్రం టారిఫ్లను అమలు చేశాడు. ఈ నేపథ్యంలో ఇప్పుడే భారత్ అమెరికా మధ్య ఉన్నటువంటి ఆర్థిక బంధాలు బలహీనం అవడం, వ్యాపార సంబంధాలు దెబ్బతినడం మనం చూస్తూనే ఉన్నాం. కానీ ఇప్పుడు అమెరికా భారత్తో బంధాన్ని పెంచుకోవడానికి ప్రయత్నాలు చేస్తుంది. మరోవైపు ఏదో ఒక రోజు ఇలాంటి ఒక క్లిష్టమైనటువంటి పరిస్థితి, ఇలాంటి ఒక పరిస్థితి చైనాకు కూడా వస్తుందని చైనా ముందే గ్రహించింది. అందుకే రంగంలోకి దిగింది. ఒక రకంగా చెప్పాలంటే అమెరికాను బెదిరించే పరిస్థితి కనిపిస్తుంది. ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడితే, నీ ఇష్టం వచ్చినట్లుగా టారిఫ్లు వేస్తే నోరు మూసుకొని కూర్చోను నేను అని చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అంతర్జాతీయ నిబంధనలకు, వాణిజ్య నిబంధనలకు లోబడి మేము రష్యాతో వ్యాపారం చేస్తున్నాం, మాతో నీకు అనవసరం అని చెప్తుంది. మరొక విషయం కూడా మనం చూడొచ్చు. తాను చెయ్యలేక రష్యా ఉక్రెయిన్ వార్కి సంబంధించి తానేమీ చెయ్యలేక చివరికి చైనాని బ్లేమ్ చేస్తూ భారతదేశాన్ని బ్లేమ్ చేస్తున్నటువంటి అమెరికాని మనం చూస్తున్నాం. అంటే భారత్ చైనా లాంటి దేశాలు వ్యాపారం చేయడం వల్లనే రష్యాకి బాగా ఆదాయం వస్తుంది, వాటి వల్లనే యుద్ధం చేయగలుగుతుంది అని చెప్పి మాట్లాడుతున్నటువంటి వాదన మనం చూస్తున్నాం. మరి ఇజ్రాయెల్ పరిస్థితి ఏంటి?
విచ్చలవిడిగా ఇష్టం వచ్చినట్లు ఎవరి మీద పడితే వాళ్ళ మీద దాడులు, చివరికి అమెరికా మిత్ర దేశాల మీద కూడా అమెరికాకి కనీసం ఇంటిమేషన్ లేకుండా దాడులు చేస్తున్నటువంటి ఇజ్రాయెల్ను కట్టడి చేయడానికి ఇప్పుడు అరబ్ కంట్రీస్, ముస్లిం కంట్రీస్ అన్ని ఏకమవుతున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. మరి అక్కడ మాట్లాడడానికి ఎందుకు అవకాశం లేదు? అమెరికా ఎందుకు మాట్లాడడం లేదు ఈ విషయంలో? మొత్తం మీద చైనా ఇప్పుడు రంగంలోకి దిగింది. మా జోలి రావద్దు, మీ జోలి మేము రాము, మమ్మల్ని కెలికితే మామూలుగా ఉండదంటూ హెచ్చరికలు జారీ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈవెన్ NATO దేశాలకు సైతం చైనా హెచ్చరికలు జారీ చేస్తోంది. అమెరికాకు మద్దతు ఇస్తే ఇబ్బందులు తప్పవు అంటూ చెప్తోంది. అంటే అమెరికా చైనా విషయంలో రష్యా సైడ్ నుంచి నరుకొచ్చే ప్రయత్నం చేస్తుంది. ఈ నేపథ్యంలోనే ఇటు చైనా NATO నుంచి అటువైపు నుంచి నరుకొచ్చే ప్రయత్నం చేస్తుంది. సో ఓవరాల్గా అమెరికాకు చెక్ పెట్టాలంటే అమెరికా పద్ధతిని అవలంబించాలంటూ చైనా మొదలుపెట్టినట్లుగా మనకు కనిపిస్తుంది. నువ్వు ఒక దెబ్బ కొడితే నేను రెండు దెబ్బలు కొట్టడానికి సిద్ధంగా ఉన్నానంటూ చైనా చెప్తుంది. కానీ భారత్ లాంటి సున్నితమైనటువంటి దేశాల పట్ల, మిత్ర దేశాల పట్ల, సున్నితమైనటువంటి దేశాల పట్ల మాత్రం అమెరికా యొక్క తీరు మారడం లేదు. ప్రపంచ దేశాల మీద సింపుల్ ఒక్కటే ఎగ్జాంపుల్లో చెప్పాలంటే, ప్రపంచ దేశాలను నేను కంట్రోల్ చేయాలి. ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి ఎక్కడ ఏ ఖనిజాలు ఉన్నా, ఎక్కడ ఏ ప్రకృతి ఇచ్చినటువంటి రిసోర్సెస్ ఉన్నా సరే అవన్నీ అమెరికాకే చెందాలి. అమెరికా కంటే ఎవరు గొప్ప వాళ్ళు అవ్వకూడదు. అమెరికా కంటే ఉంటే అమెరికాతోనే వ్యాపారం చేయాలి, ఇక ఎవరు ఎవరితో వ్యాపారాలు చేయకూడదు, ఇక ఎవరు ఎక్కడా సమావేశాలు పెట్టుకోకూడదు, ఎవరన్నా పెట్టుకుంటే అమెరికాకు వ్యతిరేకంగా భావిస్తాం, అమెరికా కంటే గొప్ప వెపన్స్ ఎవరి దగ్గర ఉండకూడదు. This is the psychology, Trump psychology కానీ అమెరికా సైకాలజీ ప్రస్తుతానికి మనకి ఇలాగే కనిపిస్తుంది. ఇలాంటి తరుణంలో చైనాను రష్యాను శత్రువుల్లాగా భావించి, రష్యా చైనా డైరెక్ట్గా ఎందుకు అమెరికాకు శత్రువులు అవ్వాల్సిన అవసరం ఏమొచ్చింది? వాళ్ళ మధ్యలో ఎందుకు ఇంత గందరగోళం, విభేదాలు ఎందుకు వస్తున్నాయి? కేవలం అమెరికా యొక్క ఆధిపత్య పోరు కాదా? ప్రపంచ దేశాలను ఎలాగైనా తన గుప్పిట్లో పెట్టుకోవాలన్న ఆలోచన కాదా? ఇలాంటి తరుణంలో చైనా అసలు విషయానికి వచ్చేసింది. నువ్వు ఎలా చేస్తే నేను అలాగే చేస్తా, నువ్వు ఒక దెబ్బ కొడితే నేను ఒక దెబ్బ. ఒక సామెత ఉంటుంది కదా, పంటికి పన్ను కంటికి కన్ను అని. అలాంటి పద్ధతుల్లో ఇప్పుడు చైనా డీల్ చేస్తుంది. రేపో మాపో భారత్ కూడా ఇలాంటి దారిలోకి దిగాల్సిన అవసరం వస్తుందా, తప్పదా అనే ప్రశ్న ఇక్కడ ఖచ్చితంగా ఉత్పన్నమవుతుంది. ఎందుకని భారత్ మీద మాత్రం టారిఫ్లు వేయగలిగాడు, అమలు చేయగలిగాడు, చైనా విషయంలో మాత్రం ఎందుకు హోల్డ్లో పెట్టగలిగాడు Trump? ఎందుకు పెట్టాడు? కారణం ఏంటి? ఎందుకంటే చైనా ఇలా రియాక్ట్ అవుతుందని Trump కి తెలుసు, కానీ భారత్ అంత తొందరగా అలా రియాక్ట్ అవ్వదు అని తెలుసు. అంటే మన మంచితనాన్ని, మన మౌనాన్ని చేతగానితనంగా తీసుకుంటున్నారు. ఇప్పుడు చైనాకి ఏం సమాధానం చెప్తారు? టారిఫ్స్ వేసిన మనం కూడా మాట్లాడినంత గట్టిగా ఇప్పుడు చైనా మాట్లాడుతుంది. NATO దేశాలకు వార్నింగ్ ఇస్తుంది.
ఇక్కడ రెండు విషయాలు. ఒకటి, China Warning ఇస్తుంది అమెరికాకి, NATO దేశాలకి. మరోవైపు అమెరికా ప్రయత్నాలు తానకి చేతగాక అనవసరమైన విషయాల్లో వేలు పెట్టి, రష్యా ఉక్రెయిన్ వార్ నేను ఆపుతానంటూ వేలు పెట్టి చర్చలతోనే అవుతుందని చెప్పి చర్చలు ఫలించక సఫలమవ్వక ఇప్పుడు చైనా మీద పడి, ఇండియా మీద పడి ఏడిస్తే ఏం ఉపయోగం? మేము వ్యాపారం చేయడం వల్లే నష్టం వచ్చిందా? అయితే మరి ఇండియా కంటే చైనా ఇంకా ఎక్కువ వ్యాపారం చేస్తుంది కదా, అప్పుడు చైనా మీద ఇంకా ఎక్కువ వేయాలి కదా ఈ టారిఫ్లు. చైనాతో పోల్చుకుంటే భారతదేశం ఇంకా క్లోజ్ రిలేషన్షిప్స్ కలిగి ఉంది కదా అమెరికాతో. అమెరికా అసలు ఒక రకంగా Trump అధికారంలో రావడానికి మోదీ చేసిన కృషి మనందరం మర్చిపోగలమా? భారతదేశం తీసుకొచ్చి ఇక్కడ హౌడీ మోడీ అంటూ ఇంత పెద్ద కార్యక్రమం పెట్టేసి అమెరికాకు వెళ్ళి మోడీ అక్కడ ప్రచారం చేసి Trump తరపున ఇంత చేసిన తర్వాత చివరికి భారతదేశానికి మిగిలిందేంటి? భారతదేశంలో ఉద్యోగాలు ఇవ్వద్దు భారతీయులకి, భారతదేశంలో పెట్టుబడులు పెట్టొద్దని కంపెనీలకు చెప్పడం, భారత అంతర్గత విషయాలకు సంబంధించి యుద్ధానికి సంబంధించిన విషయాలు బహిరంగంగా Trump నోటుకొచ్చినట్లు మాట్లాడడం, టారిఫ్లు వేయడం, లేదంటే డెడ్ ఎకానమీ అని చెప్పడం, ఇదే కదా భారత్కు దక్కిన ప్రతిఫలం. భారత ప్రధాని తన గెలుపుకు అంత కృషి చేస్తే చివరికి భారత్కు దక్కిన గుర్తింపు ఏంటి అంటే ఇదే, వెన్నుపోటు ఒక రకమైన. కానీ చైనా మొదటి నుంచి అమెరికాకు గట్టి పోటీ ఇస్తుంది. అమెరికా మార్కెట్ను కుదేలు చేసే ప్రయత్నం చైనా చేస్తుంది. అమెరికా సై అంటే చైనా సై అంటూ ఎప్పుడు మేము కాలు దూవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది కదా. మరి చైనా విషయంలో కదా నిజంగా అలా వ్యవహరించాల్సింది. ఇప్పుడు కూడా చైనా అమెరికాను బెదిరిస్తుంది, ఇప్పుడు కూడా చైనా NATO దేశాలను బెదిరిస్తుంది. ఏం చేయగలుగుతున్నారు? ఎందుకు భారత్ మీద మాత్రమే మరి ఇలాంటి ఒక చులకన భావం? భారతీయులంటే ఎందుకు ఇంత చులకన భావం? మన మంచితనాన్ని చేతగానితనంగా తీసుకుంటున్నారు కాబట్టి. ఇప్పుడు మరి చైనాకు ఎలా రెస్పాండ్ అవుతారు Trump? నేను అంతర్జాతీయ వాణిజ్య ఒప్పందాలకు అనుగుణంగా, అంతర్జాతీయ వాణిజ్య నియమ నిబంధనలకు అనుగుణంగానే నేను వ్యాపారం చేస్తున్నానని చెప్తోంది చైనా. నువ్వెవరు నన్ను అడగడానికి అని చెప్పి అడుగుతోంది Trump ని, అమెరికాని. భారత్ కూడా అదే కదా చేసింది, అలాంటి వ్యాపారమే కదా. ఇంకా చైనా అంత చేయలేదు కదా, చైనాదే ఎక్కువ పర్సంటేజ్ ఉంది కదా వ్యాపారం. మరి చైనా మీద లేని ఊపు, ఆ దూకుడు ఎందుకు భారత్ మీద? రైట్, ఓవరాల్గా ఇప్పుడు చైనాకి ఏం సమాధానం చెప్పబోతుంది అమెరికా అనేది చాలా కీలకంగా మారింది. G7 NATO దేశాలకు సైతం China Warning ఇస్తున్న నేపథ్యంలో, మరోవైపు క్లియర్ పోలరైజేషన్ కనిపిస్తున్న తరుణంలో, క్లియర్ పోలరైజేషన్, చైనా పోటీదారుడు అనుకుంటే ఎస్ నేను పోటీదారుని అని చైనా బలంగా నిలబడగలిగినటువంటి పరిస్థితి. రష్యా పోటీదారుడు అనుకున్నప్పుడు ఎస్ నేను పోటీదారుని అని బలంగా నిలబడగలిగినటువంటి పరిస్థితి. మిత్రదేశమైనటువంటి భారతదేశాన్ని దెబ్బ కొట్టాలని చూడడం వల్ల ఇప్పుడు భారతదేశం కూడా బలంగా పోటీకి నిలబడుతున్నటువంటి పరిస్థితి. తద్వారా బ్రిక్స్ దేశాలన్నీ ఒకటవుతున్నాయి.
ప్రపంచ దేశాల్లో సగం దేశాలు, ఒక రకంగా చెప్పాలంటే సగం పాపులేషన్ కలిగినటువంటి దేశాలు ఒకటవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు ఇస్లామిక్ కంట్రీస్ అన్నీ ఇంకోవైపు ఇజ్రాయెల్కు పవర్ ఇచ్చి, ఇజ్రాయెల్కు ఆయుధాలు ఇచ్చి, డబ్బులు ఇచ్చి ఇష్టం వచ్చినట్లుగా వ్యవహరించడం వల్ల ఇస్లామిక్ కంట్రీస్, అరబ్ కంట్రీస్ అన్నీ ఒకతాటి మీదకి వస్తున్నటువంటి పరిస్థితి. నిద్ర పడుతుందా అసలు ఇప్పుడు Trump కి? Trump కి నిద్ర పడుతుందా అనేది ఇక్కడ పెద్ద ప్రశ్న. సో ఓవరాల్గా China Warning ఇవ్వడాన్ని మీరు ఎలా చూస్తున్నారు? భారత్ మీద టారిఫ్లు వేసినా సరే భారత్ అంత బలంగా రియాక్ట్ అవ్వలేదు, కానీ చేయాల్సిన పద్ధతిలో చేశాం, మాటల్లో చెప్పకపోయినా. కానీ చైనా మాత్రం దూకుడుగా వ్యవహరిస్తుంది. సో ఈ డిఫరెన్స్ని మీరు ఎలా గమనిస్తున్నారు? ఇప్పుడు అమెరికా ఎలా రెస్పాండ్ అయ్యే అవకాశం ఉంది? ఈ పోలరైజేషన్ ఎటువైపు దారితీస్తుందని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాలు కూడా మాతో పంచుకోండి, కామెంట్ చేయండి.